చాలామంది పిల్లలు మరి ముందుకు వచ్చేసి రంగోలీ కాంపిటీషన్లో పాల్గొన్నారు. రంగోలీ పాల్గొన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మరి బెస్ట్ వన్ టూ త్రీ అని చెప్పేసి, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ అని చెప్పేసి సార్ వాళ్ళు చూజ్ చేయడం జరిగింది. ఆ చూజ్ చేసినటువంటి నేమ్స్ ఏవైతున్నాయో మాకు ఇవ్వడం వల్ల మేము వాళ్ళ నేమ్స్ అవన్నీ రాసి ఇవ్వడం జరిగింది, ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ఏదైతే ఉన్నాయో ఈ మరి డిస్ట్రిబ్యూట్ చేయడానికి సార్ వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ మన తరఫున మరి welcome పలుకుతూ సార్ గారిని మాట్లాడాల్సిందిగా.
ఇక్కడ సుమారుగా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారా? మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ స్టూడెంట్స్ ఉన్నారా? మీకు తెలుసా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అంటే ఎవరు, మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ అంటే ఏంటి?
మెడికల్ ల్యాబ్
ఎంఎల్టీ వాళ్ళు లేరా? చేతులు లేపండి.
ఎంఎల్టీ వాళ్ళు
చిన్న ప్రశ్న, medical lab technician, medical lab technology. మనం చదువుకునే కోర్స్ ఏమో మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ, అది కంప్లీట్ చేసుకొని విధులు నిర్వహించే వాళ్ళని మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అంటాం. మరి చెప్తారు. ఓకే, భవిష్యత్తులో రోగ నిర్ధారణ మీరే చేసేది, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన వాళ్ళు, వాళ్ళ రోగ నిర్ధారణ చేయాల్సిన వాళ్ళు మీరే. కాబట్టి మంచిగా చదువుకోండి, భవిష్యత్తులో ఆరోగ్యాన్ని నిలబెట్టండి, జనాల యొక్క ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. Okay, next multipurpose health workers females ఉన్నారా? Okay,
raise your hands.
Okay, back side అంతా మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్. ఓకే, మన రోల్ ఏంటమ్మా భవిష్యత్తులో? గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఏంటంటే ఆ లోకల్ బాడీ అంటాం దాన్ని. ఏదైతే స్థానిక సంస్థలు ఉంటాయి, గ్రామాలు అయితే గ్రామ పంచాయతీ, పట్టణాలు అయితే పురపాలక సంఘాలు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి వాహనాలు చెత్తను సేకరించడానికి గల్లీ గల్లీ, వీధి వీధి, ఇంటింటి ముందుకు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఆ చెత్తను ఆ బండిలో వేస్తాం. ఆ బండి నుంచి చెత్త మళ్ళీ ఎటు పోతుంది? ఊరి చివరన డంప్ యార్డ్ అనేటువంటి ఒక ప్రాంతం ఉంటుంది, దాంట్లో వేసేస్తాం.